పూర్తి స్థాయిలో నన్ను భయభ్రాంతులకు గురి చేసేదానికి అన్ని విధాలుగా అన్ని రకాలుగా నన్ను ఇబ్బందులు పెట్టేదానికి ఇది కూడా ఒక కుట్ర లాంటిదే. అయితే దీంట్లో పూర్తి స్థాయిలో నా మీద పక్కా స్కెచ్తో నన్ను జైలుకు పంపడం జరిగింది. అసలు ఎర్రగుంట్ల స్టేషన్లో ఏ పాపని కానీ ఎవరిని కూడా నేను కిడ్నాప్ చేయలేదు. ఏదో మా ఫ్యామిలీ మ్యాచ్ విషయమై మాట్లాడిన పోయింటే నువ్వు కిడ్నాప్ చేసినావని దాన్ని సృష్టించి ప్రతి ఒక్కదానికి వాళ్ళు అక్టోబర్ 30 తేదీన నన్ను వాళ్ళ పోలీస్ కస్టడీకి తీసుకొని ఆ రోజు నైట్ జరిగిన విషయం వాళ్ళు చెప్పిన మాటలు అంటే వివేకానంద రెడ్డి హత్య కేసులో నువ్వు అప్రూవర్గా మారడం, నువ్వు చాలా పెద్ద తప్పు చేసినావు, నిన్ను బతికించడమే కష్టము, ఇప్పుడు నువ్వు మర్యాదగా ప్రెస్ మీట్ పెట్టి సిబిఐ రామ్ సింగ్ ఎవరైతే పాత ఆఫీసర్ అయితే ఉన్నాడో ఆయన నన్ను కొట్టి చెప్పించినాడు, అంతే తప్ప నేను చెప్పలేదనే మాట చెప్పాలని ఆ యొక్క సిఐ ఈశ్వరయ్య అనే అతను, ఆ యొక్క డిఎస్పి వీళ్ళందరూ కూడా నన్ను ప్రలోభాలకు గురి చేయడం జరిగింది. అంతేగాక పూర్తి స్థాయిలో నన్ను భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. అంతేకాకుండా అక్టోబర్ 31న నన్ను మీరు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని అడిగిన దానికి సిఐ తీవ్రంగా కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత నీ చావు ఇంకా జైల్లోనే, నువ్వు చూసుకొని నీ పెళ్ళాం పిల్లలను కూడా మేము జైలుకి వేస్తాము, మేము చెప్పిన మాట వినకుంటే నీకు ఇప్పటికైనా ఆప్షన్ ఉంది, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఒక్క మాట చెప్పు, నీకు ఎంత కావాలంటే అంత డబ్బులు మేము అరేంజ్ చేస్తాము, ఎమ్మెల్యే సుధీకర్ రెడ్డి అయినా మాట్లాడతాడు, లేకుంటే అవినాష్ రెడ్డి అయినా మాట్లాడతాడు, మేము చేస్తాం నీకు, నువ్వు ఇబ్బంది పడొద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ యొక్క మాటలను నేను తిరస్కరించిన ప్రతి ఒక్కరిని నేను ఒకటే వేడుకుంటానా, ఈరోజు నేను అప్రూవర్ కావడం ఎలా తప్పు అవుతుందని నేను అడుగుతాండా. ఒక తప్పు చేసినప్పుడు దాన్ని పశ్చాత్తాపడి నేను అప్రూవర్ అయినా, నేను అప్రూవర్ అయినది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లోనే నేను అప్రూవర్గా మారడం జరిగింది. అయిన తర్వాత ఒకవేళ వాళ్ళు నిజంగా తప్పు చేయకుండా ఉండింటే జగన్మోహన్ రెడ్డి ఆ పొద్దే ఇతను దస్తగిరి చెప్పడం తప్పుడు సాక్ష్యం చెప్పినాడు, తప్పుగా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఆ రోజే ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదని అడుగుతాడా. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి కోర్టుకు ఎందుకు వెళ్ళలేదు, అప్పుడే నా మీద యాక్షన్ తీసుకుని నేను అడుగుతాండా. ఈరోజు జగన్మోహన్ రెడ్డిగా చెప్తాండా, ఎటువంటి పరిస్థితిలో నీ భయభ్రాంతులకు గురి కాను. నువ్వు ఎన్ని బెదిరించినా కూడా బెదిరే సమస్య లేదు. ఇంకా స్టాండర్డ్గా తయారై నిలబడతా, నీ పులివెందుల గడ్డ మీదనే ఉంటా, నీ ఇంటి పక్కలోనే ఉంటా, చూసుకో. నువ్వు ఎన్ని పనులు చేసినా కూడా నా భార్య పిల్లలను సైతం నా భార్య దగ్గరికి పులివెందుల్లో నా ఏరియాకు సంబంధించిన వాడు కౌన్సిలర్ రాజశేఖర్ రెడ్డి అనేవాడు డైరెక్ట్గా ఇంటి దగ్గరికి పోయి నీ భర్త జైల్లోనే చంపుతాము, లేకపోతే నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పు, రామ్ సింగ్ కొట్టి ఈ విధంగా తీవ్ర స్థాయిలో మా భర్తతో చెప్పించాడనే మాట చెప్పు, మనోహర్ రెడ్డి సైతం ఉన్నాడు, మనోహర్ రెడ్డి వచ్చి నీతో మాట్లాడతాడు అని చెప్పడం చాలా దారుణంగా ఉంది. అంతేకాకుండా పూర్తి స్థాయిలో వీళ్ళు ఎలాగైతే అనుకుంటున్నారో అంటే ఇంతకుముందు వివేకానంద రెడ్డి హత్య చేసి దాన్ని సానుకూలంగా చేసుకొని ప్రజలను అమాయకులను చేసి పూర్తి స్థాయిలో ఓట్లు వేయించుకోవడం జరిగింది. ఈ పొద్దు ఇదే వివేకానంద రెడ్డి కేసులో అప్రూవర్గా మారిన నన్ను యూజ్ చేసుకొని, అంటే సాక్షిగా నేను అప్రూవర్గా మారిన తర్వాత నేను ఒకనే కాబట్టి నన్ను కూడా కృష్ణారెడ్డి పిఏ కృష్ణారెడ్డి తిన్న భయభ్రాంతులకు గురి చేసి, అంటే రిటర్న్ నా మీదనే కేసులు పెట్టడము, లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం చాలా దారుణము. ఇది సుప్రీంకోర్టు జడ్జీలు కానీ, పూర్తి స్థాయిలో హైకోర్టు జడ్జీలు కానీ, జిల్లా కోర్టు జడ్జీలు కానీ కొద్దిగా గమనించవలసిందిగా కోరుతాండా. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటంటే పూర్తి స్థాయిలో ఇప్పుడు ప్రజలను మళ్ళా ఏ విధంగా మోసం చేయాలా అంటే, ఇప్పుడు ఈ వివేకానంద రెడ్డి కేసులో నేను ఒకరిని ఆ విధంగా సిబిఐ వాళ్ళు కొట్టినారు, ఈ విధంగా కొట్టి చెప్పించినారని చెప్తే అప్పటికి ప్రజలు ఇంకా నమ్ముతారు. నమ్మిన తర్వాత మళ్ళా మనం మన స్థాయి మళ్ళీ పునఃప్రారంభం అవుతుంది అని చెప్పి ఈ విధంగా వాళ్ళు స్కెచ్లు గీసుకోవడం జరిగింది. అయితే ఏ స్కెచ్ గీసుకున్నా ఏం స్కెచ్ చేసుకున్నా భయపడే ప్రసక్తి లేదు, ఎవ్వనికి తలకాయ వంచే పరిస్థితి లేదు. ఎంతవరకైనా పోతా, ఎవరినైనా ఢీకొంటా, అప్రూవర్గా చచ్చిపోతానే కానీ అప్రూవర్గా మచ్చ తెచ్చుకొని నా పేరుకు భంగం కలిగించేట్టు, సిబిఐ సంస్థకు భంగం కలిగించేటట్టు నేను ఏ పని చేయను, అవసరం కూడా లేదు.
5 రోజుల కిందట మీకు బెయిల్ వచ్చింది, అయినా కూడా ఇప్పుడు వరకు ఎందుకు బయటికి రాలేకపోయారు?
జైల్లో.
అంటే అది పూర్తి రాజకీయం. 5 రోజులకు సోమవారం నాకు బెయిల్ వచ్చింది. బెయిల్ జిల్లా కడప జిల్లా SC/ST యాక్ట్కు సంబంధించిన జడ్జి గారు నాకు బెయిల్ గ్రాంట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత ఆ మరుసటి రోజే నా భార్య సూటిని పిలుచుకొని కోర్టుకు పోవడం జరిగింది. కోర్టుకు పోయిన తర్వాత అక్కడ ఈ వేములకు సంబంధించి ఎస్ఐ అటు నుంచి కోర్టు కానిస్టేబుల్ వీళ్ళంతా జడ్జి వారి ముందుకు పోయి, లేదు దస్తగిరి A3, Dastagiri A3గా కాదు A1, ఇప్పుడు A1గా మార్చుకున్నాము అంటే నాకు అర్థం కాలే. ఒకసారి ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఆన్లైన్ ఎక్కిన తర్వాత ఇది ఏ రాజ్యాంగంలో ఉందో నాకైతే అసలు అర్థం కావడం లేదు. ఎట్లా అందుకే ఇంత డిలే అయింది అంటే పూర్తి స్థాయిలో దస్తగిరి అనేవాడు బయటకు వస్తే లేనిపోని సమస్యలు క్రియేట్ అవుతాయి. వాడు ప్రెస్ మీట్ పెట్టి ఏదన్నా మా ysrcpకి సంబంధించిన బండారం అంతా బయట పెడతాడు, జగన్కు సంబంధించిన విషయాలన్నీ కూడా బయట చెప్తాడు, వీడిని ఎట్లయినా అనగదొక్కాలా అని చెప్పి పూర్తి ప్రలోభాలకు పెట్టేదానికి చూసినారు. కానీ ఏ దానికి తలకాయ ఉంచే పరిస్థితి ఉండదు.
ఆ దస్తగిరి జైల్లో మిమ్మల్ని కూడా ప్రలోభ పెట్టడానికి కొంతమంది వైకాపా నాయకులు కూడా డబ్బు ఆశ చూపినారని తెలుస్తుంది. అది ఏంటి, నిజమా?
అది వాస్తవము. ఇంకోటి ఏంటంటే శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్య రెడ్డి హాస్పిటల్ పేరుతో చెప్పుకొని నా దగ్గరికి వచ్చి మాట్లాడడం జరిగింది. అంతేకాదు, నీ వల్ల మా రాజకీయ భవిష్యత్తు, మా నాయన అందరూ పోయి జైల్లో కూర్చున్నారు, నువ్వు బాగుపడాలంటే, నువ్వు జైల్లోంచి గడ్డకు పడాలంటే నువ్వు మేము చెప్పిన పని నువ్వు చేయాలా, లేకుంటే నువ్వు ఇబ్బందులు పడతావు అని చెప్పడం జరిగింది. నువ్వు ఏం చేసుకున్నా కూడా నేను భయపడే పరిస్థితి లేదు, నాకు ఏ ఇబ్బంది లేదు, నువ్వు ఏం చేసుకుంటావో నీ చేతనైన కాడికి చేసుకో అని చెప్పడం జరిగింది.
అంటే ఎంత డబ్బు ఆశ చూపించినారు వాళ్ళు ఏమన్నా?
అంటే ఇప్పుడుండే పరిస్థితిలో అంటే వాళ్ళు ఇది రాజకీయంగా మళ్ళా, ఎందుకంటే ఇప్పుడుండే మూమెంట్లో అవినాష్ రెడ్డికి ఓట్లు అడగను పోతే ఓట్ల బదులు రాళ్ళేసే పరిస్థితి, జగన్మోహన్ రెడ్డికైనా అవినాష్ రెడ్డికైనా రాళ్ళేసే పరిస్థితి. ఇప్పుడు మీ వివేకానంద రెడ్డి హత్య కేసు, హత్య ఎవరు చేసినారనేది నువ్వు చెప్పు క్లారిటీగా. ఏదైతే సిద్ధం సభ పెట్టి అన్ని విధాలుగా అందరికీ మంచి చేసినా అని మాట్లాడుతున్నాడో జగన్మోహన్ రెడ్డి, అదే సభలోనే జవాబు చెప్పమను జగన్మోహన్ రెడ్డిని. వివేకానంద రెడ్డి కేసు ఒక లైన్ వదలమను సాల్. ఇంకా దాంత మాత్రం ఎవరికి అర్థం కాదు, ఎవరు చేసినది, ఎక్కడ చేయించినది, ఎవరితో చేయించినది అంతా క్లియర్గా సిబిఐ సంస్థ విచారణ జరుపుతుంది. సిబిఐ సంస్థ మీద పూర్తిగా బురద జల్లి వాళ్ళను పూర్తిగా ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి తీసుకొస్తున్నారు ఈ వైకాపా గవర్నమెంటు. ఇది ఏదైనా కానీ జడ్జిలు సైతం ఈ సిబిఐ ఆఫీసర్లు సైతం దీనిపైన పూర్తి విచారణ చేసి వాస్తవాలను ఇంకా వెలికి తీయాలని కోరుతాను.